Hello everyone, welcome to my channel Everything My Way. ఈరోజు వీడియో వచ్చేసి లెఫ్ట్ ఓవర్ రైస్తో SWEET Recipe అండి. చాలా ఈజీ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. దీనికి మనకు కావాల్సిన పదార్థాలు ఉడకబెట్టిన అన్నం, నానబెట్టిన సగ్గుబియ్యం, బెల్లం పౌడర్, బాదం పప్పు, ఇలైచీ పౌడర్, జీడిపప్పు. పాలు కూడా కావాలండి. పాలను ఇక్కడ యాడ్ చేయడం మర్చిపోయినట్టున్నాను. అయితే మనము సగ్గుబియ్యం ఒక గంట ముందైనా నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. పాలు తీసుకుని పొయ్యి మీద పెట్టి అవి పొంగు రానిచ్చిన తర్వాత కాచిన పాలు మాత్రమే వాడుతున్నానండి ఇక్కడ. కాచిన పాలల్లో సగ్గుబియ్యం వేసుకుని ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికిన తర్వాత మన అన్నం ఏదైతే ఉందో అన్నం కూడా కలపాలండి. అందులో సగ్గుబియ్యం అన్నం పాలల్లో బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము బెల్లం పౌడర్ తీసుకుంటామండి. బెల్లం కావాలంటే చంక్స్ కింద తీసుకోవచ్చు, వాటర్ కలుపుకుని అప్పుడు స్ట్రెయిన్ చేసి వేసుకోవచ్చు. నేనైతే బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. సో ఈజీగా క్విక్గా అయిపోవడానికి మా ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఈ రెసిపీ చేశానండి. మీరు కూడా చాలా ఈజీగా అయిపోతుంది, చేసుకోవచ్చు. దీన్ని షుగర్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే షుగర్ అన్హెల్దీ కదండి. సో స్వీట్ బెల్లం వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఎలైచీ వేసుకున్నానండి. తర్వాత మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మన డ్రై ఫ్రూట్స్ బాదం అండ్ జీడిపప్పు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని వాటిని నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. మన స్వీట్లో అయితే ఎక్కడ ఇప్పటివరకు నెయ్యి వేయలేదు. సో వీటితో పాటు ఫ్రై చేసిన తర్వాత నెయ్యిని కూడా నేను స్వీట్లో మిక్స్ చేసేస్తానండి. అలా మనం ఫ్రై అయిన జీడిపప్పుని బాదం పప్పుని స్వీట్లో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎంతో ఈజీగా క్విక్గా ఇన్స్టెంట్గా చేసుకునే SWEET Recipe అయితే రెడీ అయిపోయింది.
మేమైతే మినిమం వీక్లీ వన్స్ అయినా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించి స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు చేసుకుని తింటాము.
ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు క్విక్గా ఏదన్నా స్వీట్ చేసి పెట్టాలి, ఇంట్లో ఏమీ లేవే అని అనిపించినప్పుడు ఈ రెసిపీ ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళకైతే నచ్చుతుంది. అండ్ ఎక్కడ చేశారు ఈ రెసిపీ ఏంటి అని మిమ్మల్ని అడుగుతారు. Hope you like this video. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది, మీరే ఫస్ట్ చూడగలుగుతారు. మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి బెల్ ఐకాన్ కూడా ఎనేబుల్ చేసుకోండి.
Please like, share, comment and subscribe to my channel. Thank you for watching.